తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
నో డౌట్ Pushpa three వచ్చేస్తుంది. ఫిబ్రవరిలో విడుదలకు సిద్ధంగా ఉంది. పెళ్లిలో అటాక్ చేసే సీన్ తో సుక్కు కథ ముగించేసి బాహుబలిని కట్టప్ప ఎందుకు పొడిచాడు అనే దానికన్నా పెద్ద సస్పెన్స్ మిగిల్చిన Sukumar Pushpa త్రీలో అసలు కథను చూపించబోతున్నారు. Pushpa 2 క్లైమాక్స్ లో విలన్ పేల్చిన బాంబులో Allu Arjun చనిపోయాడా? పుష్పరాజ్ అండర్ గ్రౌండ్ లో ఉండి సినిమాను నడిపిస్తాడా? బాంబు పెట్టింది షెకావతేనా అన్న ప్రశ్నలకు Pushpa త్రీలో సమాధానం దొరకనుంది. అసలు Pushpa త్రీలో ఉండబోయే అంశాలేంటి? Pushpa 2 సినిమా ముగింపు చూశాక Pushpa 3 ఉంటుందని ఎప్పటి నుంచో వచ్చే టాక్ నిజమైంది. Pushpa three the rampage fix అయింది. అయితే ఇక్కడ అందరికీ తెలియని విషయం ఏమిటంటే Pushpa 3 కోసం షూటింగ్ చేయాలి, ఇంకో రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పటికే Pushpa 3 షూటింగ్ కూడా Sukumar పూర్తి చేశారు. అనుకున్న దానికంటే సినిమా ఎక్కువ రావడం, ప్రతి సీన్ ఒక అద్భుతంగా ఉండడంతో Pushpa త్రీగా రిలీజ్ చేస్తున్నారు. Pushpa టూలో సినిమాను రాజకీయాలకు కనెక్ట్ చేయడం, జగపతి బాబుని మెయిన్ విలన్ గా తయారు చేయడంతో ఇవే అంశాలతో Pushpa 3 ఉండబోతోంది. జపాన్ నుంచి Pushpa డబ్బులు ఎలా తీసుకువస్తాడన్నది Pushpa 3 కథగా తెలుస్తోంది. అండర్ గ్రౌండ్ నుంచే Pushpa కథ నడిపిస్తాడని సమాచారం. అలాగే గతంలో శేషాచల అడవుల్లో జరిగిన రియల్ ఎన్కౌంటర్ ని కూడా Pushpa త్రీలో Sukumar చూపించబోతున్నాడనేది చర్చ జరుగుతోంది. ఎస్పీ షెకావత్ ఒకవైపు, జగపతి బాబు మరోవైపు, అనసూయ అండ్ గ్యాంగ్ ఇంకోవైపు Pushpa ను టార్గెట్ చేస్తారు. వీరికి తోడు జపాన్ లో ఒక విలన్ గ్యాంగ్ కూడా Pushpa త్రీలో కనిపించే అవకాశం ఉంది. Pushpa నెక్స్ట్ పార్ట్ లో చాలా కీలక సీన్స్ ఉండబోతున్నాయని టాక్. తాజాగా Pushpa టీం ఒక ప్రోమో రిలీజ్ చేయగా దానిలోని కొన్ని సన్నివేశాలు Pushpa టూలో కనిపించలేదు. దీంతో అవన్నీ Pushpa త్రీలో ఉండే అవకాశం ఉంది. ఇక Pushpa టూలో హీరోయిజానికి తప్ప విలనిజానికి పెద్దగా స్కోప్ లేదు. అయితే తరువాయి భాగంలో మాత్రం అసలు సిసలైన విలనిజాన్ని చూపించడానికి రెడీ అవుతున్నారు సుక్కు. Pushpa ను మించి Pushpa 2 ఉంటే Pushpa టూను మించి త్రీ ఉండే విధంగా ప్లాన్ చేశారు. ఏదేమైనా రెండు నెలల్లో మరోసారి Pushpa త్రీతో Allu Arjun థియేటర్లోకి వస్తే అభిమానులకు సంక్రాంతికి మించిన పండగ ఫిబ్రవరిలోనే జరగబోతోంది.